ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. మీ సంతకం కేవలం ఒక కాగితం మీద గుర్తు మాత్రమే కాదు, అది మీ తలరాతను మార్చే ఒక పవర్ఫుల్ వెపన్ అని మీకు తెలుసా? చాలామంది డేట్ ఆఫ్ బర్త్ బాగున్నా, మొబైల్ నెంబర్ లక్కీ ఉన్నా ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారో తెలుసా? అది వాళ్ళ సంతకంలో ఉండే దోషం వల్ల. ఈరోజు ఈ వీడియోలో మీ సంతకం ఎలా ఉంటే మీరు వ్యాపారంలో రాణిస్తారో, ఏ తప్పులు చేస్తే అప్పుల్లో కూరుకుపోతారో క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటగా మీ సంతకం ఎప్పుడూ కిందికి పడిపోతున్నట్లుగా ఉండకూడదు. ఇలా ఉంటే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. చాలామంది సంతకం పెట్టిన తర్వాత దాని మీద ఒక గీత కొట్టివేసినట్టుగా వేస్తుంటారు. మీ పేరు రాసిన తర్వాత సంతకంలో ఎట్టి పరిస్థితుల్లో కొట్టివేతలు అస్సలు ఉండకూడదు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని చంపేస్తుంది. సంతకం అయిన తర్వాత మీ పేరు చుట్టూ సున్నా చుట్టడం అంటే మిమ్మల్ని ఒక బందీగా చేసుకుంటున్నారని అర్థం. ఇలాంటి సంతకాలు మీ ఆర్థిక ప్రగతిని అడ్డుకుంటాయి. అసలు మీకు అదృష్టాన్నిచ్చే సంతకం ఎలా ఉండాలి? మీ సంతకం ఎప్పుడూ కూడా 45 డిగ్రీస్ కోణంలో పైకి వెళ్తూ ఉండాలి. ఇది ఎదుగుదలకు సంకేతం. అలాగే సంతకం కింద స్ట్రైట్ లైన్ గీసి దాని చివర రెండు చుక్కలు పెట్టండి. ఇది జీవితంలో స్థిరత్వాన్ని మరియు విజయాన్ని సూచిస్తుంది. సంతకంలో మొదటి అక్షరం ఎప్పుడూ కూడా స్పష్టంగా పెద్దదిగా ఉండాలి. ఇది మీ నాయకత్వ లక్షణాలను పెంచుతుంది. గుర్తుంచుకోండి, అక్షరం మారితే ఆలోచన మారుతుంది. సంతకం మారితే సంకల్పం మారుతుంది. మీ సంతకంలో దోషాలున్నాయా లేదా అని తెలుసుకోవాలంటే కింద కామెంట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి, లేదా మా Sri Gayathri Astro న్యూమరాలజీని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.